యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము Right Reverend Doctor Karupati Shyam Sagar గారి ద్వారా బైబిల్ గ్రంథంలోని సామెతల గ్రంథాన్ని ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే Right Reverend Doctor Karupati Shyam Sagar గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినం ఫిబ్రవరి ఒకటవ తారీఖు ప్రభువు నూతన మాసంలో ప్రవేశపెట్టారు. ప్రభువును స్తుతిద్దాం. నేటి వాక్యోపదేశానికి సహకారులు తూర్పు వీధి వాస్తవ్యులు సూరిశెట్టి శ్రీనుబాబు సుజాత దంపతులు, కుమార్తె సౌమ్య, కుమారుడు పవన్ కుమార్. సౌమ్యను ప్రభువు దీవించి ఆశీర్వదించిన సందర్భాన కుటుంబం సహకారం ఇస్తున్నారు. సూరిశెట్టి శ్రీనుబాబు సుజాత గారులకు, సౌమ్య పవన్ కుమార్ గారులకు కృతజ్ఞతలు. శ్రీనుబాబు గారి బంధువర్గం, అన్నదమ్ములు మరియు వారి ఇతర కుటుంబాలకు కృతజ్ఞతలు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. నూతన మాసంలో ప్రవేశపెట్టారు. ఈ మాసమంతా ఎపిసోడ్ సహకారం ఇవ్వండి. శ్రీను సుజాతలను దీవించండి. సౌమ్యను ఆశీర్వదించారు, కృతజ్ఞతలు. పవన్ కై వందనాలు. నేటి వాక్య ధ్యానం దీవెనగా ఇవ్వండి. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతలు గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము నుండి వాక్యాన్ని గమనిద్దాం. డంబముగా నడుచున్నవి మూడు కలవు, టీవీతో నడుచున్నవి నాలుగు కలవు. అవేమి అనగా, ఎల్ల మృగములతో పరాక్రమము గలదై ఎవనికైనా భయపడి వెనుకకు తిరుగని సింహము, షోణంగి కుక్క, మేకపోతు, తన సైన్యమునకు ముందు నడుచు రాజు. Three things are stately in their tread, four are stately in their stride. The lion, which is mightiest among beasts and does not turn back before any. The strutting rooster, the he-goat, and a king whose army is with him.
వెను తిరగనివి నాలుగున్నాయి, వెన్ను చూపనివి నాలుగు ఉన్నాయి, భయపడి వెనక్కు తిరిగిపోనటువంటివి నాలుగు ఉన్నాయి. ఆ నాలుగింటిని చెబుతున్నాడు. టీవీగా నడిచేవి ఉన్నాయి, డంబముగా నడిచేవి ఉన్నాయి. సృష్టిలో దేవుడు మనం గ్రహింపు కొరకు అనేకమైనటువంటి విశేషాలు ఉంచారు. అవి చూస్తున్నప్పుడు మనకు అర్థం అవుతుంది. సింహము సింహము ఏ జంతువు ఎదుట వెనుతిరిగిపోదు, పారిపోదు. సింహము పోరాడుతుంది, గెలుస్తుంది. అందుకే మృగరాజు, మృగాలలో రాజు, మృగాలకే రాజు, అరణ్యములో అదే రారాజు. ఎంత బలమైనటువంటి ఎడ్లున్నా, ఎంత బలమైనటువంటి యాక్స్ జడల బర్రెలు దున్నపోతులు ఉన్నా, ఎంత బలమైనటువంటి పులులు ఉన్నా, ఎంత బలమైన ఏనుగులున్నా సింహము సింహమే, దేనికి భయపడదు, వెన్ను చూపి పారిపోదు. టీవీగా ముందుకే వెళుతుంది, వెనకంజలేదు. క్రైస్తవుడు సింహం వలె ఉండాలి. క్రైస్తవుడు నీతిమంతుడు ధైర్యముగా సింహం వలె నిలబడతాడు. అవినీతి మనిషిని కుంగజేస్తుంది, నీతి సింహం వలె ధైర్యంగా ఉండేట్లుగా చేస్తుంది. పాపము చేయనివాడు, అపరాధం చేయనివాడు సింహంలా ధైర్యంగా ఉంటాడు. అతని టీవీ వేరే, అతడి టీవీ వేరు. నిజమైన దైవ సేవకుడు అలా ఉంటాడు, సింహంలా ఉంటాడు. He won't turn back, వెనక్కి పారిపోడు. ఒక ప్రియమైన అన్న ఉన్నాడు ఏలూరులో, పాలరాజు గారు. ఆయన ఒక దినాన నాకు ఒక ఉదాహరణ చెప్పాడు. నువ్వు సింహంలా నిలబడు, ఎన్ని రకాలైనటువంటి ఇతర జంతువులు వచ్చినా సింహం వెనక్కి తిరగదు. నువ్వు అలా నిలబడు, నువ్వు దేవుని కార్యాలు చూస్తావన్నాడు. ఇప్పటికీ నేను ఫోన్ చేస్తే మొట్టమొదట ఆయన నన్ను పిలిచే పిలుపు సింహం అని పిలుస్తాడు. ఎందుకంటే ఆయన ఆ స్ఫూర్తినిచ్చాడు నాకు. పాలరాజు గారు నాకు ఆ స్ఫూర్తినిచ్చాడు. వెనుతిరగద్దు, దేవుని బిడ్డలు ధైర్యంగా ఉండాలి, దేవుని బిడ్డలు పరిస్థితులకు జంకకూడదు.
విడిచిపెట్టి పనిని విడిచి పారిపోకూడదు, పోరాటం చేస్తూనే ఉండాలి అని అన్నాడు. అది టీవీగా నడిచేటువంటి కార్యానికి తీసుకెళ్తుంది అన్నాడు. వాస్తవం, పరిశుద్ధ బైబిల్ చెప్పింది ఖచ్చితంగా నిజం. మనం భారతదేశంలో నివసిస్తున్నాం. ఇది అత్యధికమైన క్రైస్తవేతరులతో నిండిన దేశం. ఈ దేశాన్న విశ్వాసి సింహము వలె ధైర్యముగా ఉండుట నేర్చుకోవాలి. మిగిలిన వారికి మన ఉనికి ధైర్యాన్ని పుట్టించాలి. మనలను ఇతరులు గౌరవంగా చూడాలి. అంటే అటువంటి క్యారెక్టర్ కావాలి. వెనుతిరగడు. ప్రపంచ చరిత్రలోనే ఉక్కు మనిషిగా పేరుగాంచాడు పటేల్ గారు. స్టబర్న్ మ్యాన్, ఒక నిర్ణయం తీసుకుంటూ వెనక్కి వెళ్ళాడు. స్వతంత్ర సమర యుద్ధాన్ని గూర్చినటువంటి ఆర్టికల్స్ చదవండి మీరు, దేశభక్తి పెరుగుతుంది. వాళ్ళు ఎటువంటి క్యారెక్టర్స్ అండి, అన్కాంప్రమైజింగ్ నేచర్, వెనుతిరగలేదు వాళ్ళు. అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులున్న దేశంలో మనం పుట్టాం. మనం టీవీగా ముందుకెళ్ళే వాళ్ళం ఉంటున్నామా? వెనక్కు వెనక్కు తగ్గిపోతున్న వెనకబడిన తరగతులు ఉండిపోతున్నామా? ఆలోచించుకోవాలి. షోణంగి కుక్క మేకపోతు సైన్యానికి ముందు నడుచు రాజు టీవీగానే నడుస్తుంది. ఆడమేకలు మగమేక. మగమేకను చూడండి, మేకకు పెద్ద బలమే ఉంటుంది. మేకపోతు అంటారు చూశారు, he goat. మేకపోతు అంటే పోతు అంటే మగది అని. మేకలు ఆడమేకలు ఉంటాయి, మేక పోతు అంటే మగది. వంద ఆడమేకలుంటే ఒక్క మేక పోతు సరిపోతుంది. అది మందకు ముందు నడుస్తుంది, టీవీగా నడుస్తుంది. ఆడమేక పాస్చర్కి మగమేక పాస్చర్కి ఉన్న వ్యత్యాసం గమనించండి. మగమేక చాలా స్టిఫ్ నెక్డ్, చాలా తల పైకెత్తి ధైర్యంగా కాళ్ళు తిన్నగా పెట్టి శరీరాన్ని టీవీగా నిలిపి నడుస్తుంది.
సోదరుడా, సోదరి, నువ్వు బలహీనుడు కావచ్చు, కానీ నీ బలం ఏమిటో తెలిస్తే నువ్వు టీవీగానే ఉంటావు. డబ్బు లేకపోవచ్చు, సంపద లేకపోవచ్చు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్న నీవు టీవీగా వెళ్ళాలి. అందుకే భక్తుడు రాశాడు, యేసుతో నా టీవీగాను పోదుమా. యేసు ప్రభువుతో మనం టీవీగా నడవటం నేర్చుకోవాలి. అది మన జీవితంలో భాగం కావాలి. మన జీవితంలో అది ఒక ఉన్నతమైన పాఠంగా రావాలి. సైన్యానికి ముందు నడుస్తున్న రాజు బెదిరేవాడిగా ఉండడు, ప్రాణత్యాగానికి వెళ్ళిపోతాడు, భయపడ్డు, వెనక్కి తిప్పడం. రాజు పారిపోతే ఇంకా సైన్యం ఓడిపోయినట్టే. కనుక రాజు ప్రాణాన్ని లెక్కించడు, టీవీగా ముందు పోతుంటాడు. సోదరుడా, సోదరి, నిజ క్రైస్తవుడు ఈ విధంగా ఉండాలి. నిజ క్రైస్తవుడు టీవీగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ వంగిపోయేటువంటి వాడిగా కాదు, లొంగిపోయేటువంటి వాడిగా కాదు, పారిపోయేటువంటి వాడిగా కాదు, రాజీ పడేటువంటి వాడిగా ఉండకూడదు క్రైస్తవుడు. సంపదున్న లేకపోయినా, పరిస్థితి ఎట్లున్నా వ్యతిరేక్తమైన టీవీగా ఉండే జీవితాన్ని క్రైస్తవుడు ఆహ్వానించాలి. ముప్పై రెండవ వచనం, నీవు బుద్ధిహీనుడవై అతిశయపడి ఉండిన ఎడల, కీడు యోచించి ఉండిన ఎడల నీ చేతితో నోరు మూసుకొనుము. బుద్ధిహీనుడుగా, అతిశయపడిన వానిగా, కీడు యోచించిన వానిగా నీ ఉంటే you can't flourish, నువ్వు అభివృద్ధిలోకి రావు. నీ నోరు నువ్వు మూసుకుని కూర్చోమన్నాడు. అంతరంగంలో నీవు సిద్ధపడితేనే తప్ప you are not eligible to preach. నీకే బుద్ధి లేకపోతే, నీకే అతిశయం ఉంటే, నువ్వే కీడు ఆలోచిస్తే ఏమి స్టాండ్ ఉంది నీకు స్పిరిచువల్గా మాట్లాడటానికి? నోరు మూసుకుని కూర్చోమన్నాడు. అర్థమవుతుందా? నీ చేత్తో నీ నోరు మూసుకో. If you have been foolish exalting yourself, or if you have been devising evil, put your hand on your mouth. నీ మాటకు విలువ ఉండదు. నోటి మీద తాళం వేసుకో, నీ మాట ఎవడు పట్టించుకోడు. కారణం ఏమిటంటే యథార్థత లేదు. People doesn't believe you. ప్రజలు నిన్ను నమ్మరు. నువ్వు బుద్ధిహీనుడవు, నువ్వు కీడు యోచిస్తావు, నిన్నెవడు నమ్మడు. కాబట్టి నీ మాటకు విలువ ఉండదు, నువ్వు మాట్లాడదు.
చాలామంది ఇంటర్నల్ క్యారెక్టర్ లేక అంగీకారం పొందలేకపోతున్నారు. ఎక్స్టర్నల్గా చాలా గిఫ్ట్స్ ఉంటాయి, కానీ ఇంటెగ్రిటీ లోపిస్తుంది. అందుకే వాళ్ళు సమాజంలో అంగీకరించబడరు. తర్వాత పాలు తరచగా వెన్న పుట్టును, ముక్కు పిండగా రక్తముచ్చును, కోపము రేపగా కలహము వచ్చును. For pressing milk produces curd, pressing the nose produces blood, and pressing anger produces strife. పాలు తరచగా వెన్న పుడుతుంది. చూడండి, పాలల్లో నుంచి వెన్న తీసేస్తారు. ఏలూరులో జంగారెడ్డిగూడెం రోడ్లో ఒక కేంద్రం ఉంది, బైపాస్ రోడ్డుకు పక్కనే ఉంటుంది. ఒకరోజు నేను అటు నుంచి వస్తూ చూశాను, చాలా పాల సైకిళ్ళు ఉన్నాయి, పాల క్యాన్లు కట్టేసిన సైకిళ్ళు. ఏమిటి ఇంతమంది ఇక్కడ ఉన్నారు అని అంటే ఒక మిషన్ ఉంది అక్కడ. ఆ పాలు అందులో పోస్తుంటే అది చిలికి అందులోంచి వెన్న తీసేస్తుంది. ఆ వెన్న తీసిన పాలు మనకు తెచ్చి పోస్తుంటారు. ఆ వెన్న వేరేగా అమ్మేసుకుంటారు. అలాగే చింతలపూడి రోడ్డు నుండి ఏలూరు ఎంటర్ అయ్యేటప్పుడు పెట్రోల్ బంక్ దగ్గర ఇంకొక మిషన్ ఉంది, అక్కడ కూడా వెన్న తీస్తారు. కనుక పాల వ్యాపారులు వెన్న తీసేసిన పాలు తెస్తుంటారు. అదే చెబుతున్నాడు ఇక్కడ, పాలు చిలికితే వెన్న వచ్చేస్తుంది, అది ప్రకృతి ధర్మం. ముక్కు గట్టిగా పిండితే రక్తం వస్తుంది. అలాగా కోపము ఎక్కువైపోతే కలహం వచ్చేస్తుంది. For pressing milk produces curds, pressing the nose produces the blood, and pressing anger produces strife. కోపం రేపితే కలహం వస్తుంది, జాగ్రత్త. చాలామంది కలహం వచ్చేటట్టు మాట్లాడతారు. కలహం రావటానికి కారణం నోటి మాట ఎక్కువగా కారణం. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని ఒక సామెత ఉంది, విన్నారా? నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మా వీధిలో ఒక పెద్ద ఆయన ఉండేవారు, చనిపోయారు, రామానుజం మాస్టర్. ఉదయాన్నే గుమ్మంలో, ఆయన మాజీ సైనికుడు, ఉపాధ్యాయుడు, గుమ్మంలో కూర్చునేవాడు. వెళుతున్న ప్రతి వాళ్ళని పలకరించి నవ్వుతూ చిరునవ్వుతో మంచిగా విష్ చేసేవాడు.
నేను గమనిస్తుండేవాడిని ఆయన్ని. ఆ ఎదర ఇంటి దగ్గర కూర్చొని చూస్తుండేవాడిని, ఏమిటి అసలు ఏం చేస్తుందని. డ్యూటీకి వెళ్ళేవాళ్ళు, ఆర్టీసీ పనివారు కానివ్వండి, ఇతర కూలివారు కానివ్వండి, ఎండల్లో పని చేయటానికి వెళ్ళేవాళ్ళు కానీ, ఉద్యోగంలో పనిచేసేవాళ్ళు కానీ, ఎవరిని వదిలిపెట్టేవాడు కదా ఆయన. చాలా చక్కగా పలకరించేవాడు. అలా పలకరిస్తూ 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 ఉన్నాడు. సమాజంతో ఒక మంచి ర్యాప్ వచ్చింది ఆయన, ఒక చక్కటి అనుబంధం ఏర్పడింది. ఆయన తగాదా మనిషి కాదు. కొందరుంటారు, ఇంకొక ఆయన ఉన్నాడు మా వీధిలోనే. ఎవరైనా ఒక యవనస్తుడు చూస్తే వెంటనే పోట్లాటికి వెళ్ళిపోయాడు. నా ఏపు ఎందుకు చూసావు? పొరపాటున ఎవరైనా కుర్రవాళ్ళు నవ్వుకుంటే నేను వెళుతుండగా నువ్వెందుకు నవ్వావు? చాలాసార్లు నేను వెళ్ళి ఆపాల్సి వచ్చింది తగువులు. ఎందుకు చెబుతున్నానంటే, నీ క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది, నా క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది, నా మైనస్ ఏంటో నాకు తెలుసు, నేను ఎక్కడ చెడ్డ పేరు తెచ్చుకుంటున్నాను నాకు తెలుసు, అలాగే నీకు కూడా తెలుసు. అది సరి చేసుకోవాలి. పాలు తరచుగా వెన్న పుట్టును, it is a common thing. ముక్కు పిండగా రక్తం వచ్చును, అది కూడా సాధారణం. అలాగే కోపం రేకెత్తిన కొలది కలహం పెరిగిపోతుంది. కనుక ఒక్క కలహం రేపేవాడు ఉంటే చాలు సమస్యలు పెరిగిపోవటానికి. ఒక్క కలహం రేపేవాడు ఉంటే తగాదాలు వచ్చేస్తాయి. కొంతమంది ఎక్స్పర్ట్స్ ఉంటారు వీటిల్లో, వాళ్ళు ఎంతవరకు పోట్లాట్లే పెడుతుంటారు. అన్నదమ్ముల మధ్య, సంఘాల మధ్య, విశ్వాసుల మధ్య, దేవుని పిల్లల మధ్య, దేవుని సేవకుల మధ్య కలహాలు కలహాలు రేపుతుంటారు. అది మంచి పద్ధతి కాదు. కలహము రేపరాదు. ఈ వచనాల్లో మనం ఇరవై తొమ్మిది నుండి ముప్పై మూడు వరకు చదవగా ఇందులో మనలను ఆకర్షించిన పాఠాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఒక డిగ్నిఫైడ్ లైఫ్ లీడ్ చేయమనేది ఇందులో జంతువులను చూపించి మరీ చెప్పాడు. టీవీగా ఉండాలి, ముందుకు పోవాలి క్రైస్తవుడు. ఎక్కడా కూడాను రాజీ మంత్రం ఉపయోగించకూడదు. క్రైస్తవుడు తిన్నగా ఉండాలి. మొర్దెకై, హామాను అగాగీయుడు గుర్రం మీద వస్తున్నాడు. మొర్దెకై ద్వారపాలకుడు తల వంచి నమస్కరించాలి, కానీ యూదుడైనందున ఎవడికి తల వంచనన్నాడు. అలాగే నిలబడ్డాడు. హామాను కోపం వచ్చింది. ఏమయ్యా, నేను ఇంత పెద్ద అధికారిని వస్తుంటే నమస్కరించవా?
అందరూ నమస్కరిస్తున్నారు, నీకేమైంది అని మొర్దెకై మీద కోపం తెచ్చుకున్నాడు. కానీ మొర్దెకై నిలబడ్డాడు. మొర్దెకై నీతిమంతుడు. హామాను నాశనం అయ్యాడు తప్ప మొర్దెకై అభివృద్ధి చెంది ప్రధానమంత్రి అయ్యాడు. కనుక మన జీవితాల్లో మనం వ్యక్తిత్వానికి ప్రాధాన్యత ఇచ్చి తీరాలి. ఇస్తున్నామా? జంతువు షోణంగి కుక్క వెనుతిరగదే. షోణంగి కుక్క అన్నాడు, స్ట్రట్టింగ్ రూస్టర్ అన్నాడు ఇంగ్లీష్లో. అది వెనుతిరగదు, ఎదరికే పోతుంది. పోరాటం ఉంది దానిలో. క్రైస్తవ జీవితమే పోరాటం. క్రైస్తవ జీవితమే పోరాటం, గుర్తుపెట్టుకోండి. పోరాటం లేకపోతే క్రైస్తవ జీవితం కాదు, అది చప్పగుంటుంది. క్రైస్తవుడు పోరాడేవాడు ఉంటాడు. బ్రతికిన చేపకు చచ్చిన చేపకు వ్యత్యాసం తెలుసా? వేగ ప్రవాహంలో కొట్టుకుపోతుంది చచ్చిన చేప, ప్రవాహాన్ని ఎదురీది ఒడ్డుకొచ్చేస్తుంది బ్రతికిన చేప. కనుక క్రైస్తవుడు సజీవుడుగా ఉండాలి, జీవించిన వాడుగా ఉండాలి. ముప్పైవ అధ్యాయాన్ని మనం ముగించుకున్నాం. ముప్పై ఒకటవ అధ్యాయం చివరి అధ్యాయం, సామెతల గ్రంథంలోకెల్లా అతి ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయం. ముప్పై ఒక్క వచనాలు ఉన్నాయి. ముప్పై ఒకటో వచనంలో దీనిలో నేను ఒకటి రెండు వచనాలు జ్ఞాపకం చేస్తాను, సమయం చాలదు. రాజైన లెమూయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి. The words of King Lemuel, an oracle that his mother taught him. ఈ ఒక్క పదం చెబుతానండి, ఈ ఒక్క పదమే చెబుతాను, రేపటి నుంచి మిగతా అవి చూద్దాం. రాజుకు సహితం బోధ చేయగలిగినది తల్లి మాత్రమే. రాజుకు మంత్రి సలహా ఇచ్చినప్పుడు ఆప్షనల్, పాటించవచ్చు పాటించకపోవచ్చు. ఎంతటి రాజైనా ఒక తల్లికి కొడుకే కదా. అందుకే లెమూయేలు రాజు యొక్క తల్లి మాట్లాడుతూ, నా బోధ విను, నా ఉపదేశం విను అని చెబుతాను. The words of King Lemuel, an oracle that his mother taught him. తల్లి ఉపదేశించిన మాటలు తెలియజేస్తున్నా. మాటలు తల్లివి, తెలియజేస్తున్నవాడు సొలొమోను, లెమూయేలు. సోదరుడా సోదరి, తల్లి గొప్ప పాత్ర, తల్లి ఉపదేశిస్తుంది. నేను నిన్నటి దినం ఒక కార్యక్రమంలో వాక్యం చెప్పడానికి పిలువబడ్డాను, మాట్లాడుతున్నాను. నా తర్వాత శ్రీధర్ బాబు గారు మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడుతూ చెప్పిన మాట, ఆడపిల్ల ఎడ్యుకేటెడ్ అయితే ఆ ఎడ్యుకేటెడ్ గర్ల్, ఆ ఎడ్యుకేటెడ్ ఉమెన్ తన సంతానం అంతటిని ఎడ్యుకేట్ చేసుకుంటుంది అన్నాడు. ఎంత మంచి మాట చెప్పాడు. ఒక విద్యాధికురాలైన తల్లి ఉండటం ఆ ఇంట గొప్ప భాగ్యం. పద్నాలుగో అధ్యాయం సామెతలు మొదటి వచ్చినన్నాడు, జ్ఞానము గల స్త్రీ తన ఇల్లు కట్టుకొనును. జ్ఞానము గల స్త్రీ ఇల్లు కట్టుకొనును. ఇంటిలో మహిళ తన యొక్క బిడ్డలకు బోధించేదిగా ఉండాలి, తన బిడ్డలకు బోధించేటువంటి తల్లిగా ఉండాలి. అది చాలా గొప్ప విషయం. చూడండి, తండ్రి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటాడు సాధారణంగా, తల్లి పరిచర్య చేస్తుంటుంది. కానీ తల్లి బోధించినటువంటి బోధ గుండెల్లో హత్తుకుపోతుంది, ప్రధానంగా యవన కుమారులకు. చాలామంది తల్లులు అనుకుంటారు, మనం ఏం చెప్తాంలే మగపిల్లాడు కదా చెప్పక్కర్లేదు అనుకుంటారు. కానీ బత్షెబ సొలొమోనుకి ఇచ్చినటువంటి టీచింగ్ ఉందే అద్భుతం. కనుక సోదరుడా సోదరి, మీ గృహంలో మీ తల్లి మాట మీరు వినాలి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బాల్యం మదర్ మేరీ, తల్లి మరియ గారి యొక్క అద్భుతమైనటువంటి పరిచర్య అందులో యాడ్ అయ్యింది. చూడండి, రాజైనప్పటికీ కూడా తల్లి ఉపదేశాన్ని విన్నాడు, స్వీకరించాడు. మనం స్వీకరిస్తామా? ఒక వ్యక్తి తన తల్లిని బూతులు తిట్టడం విన్నాను నేను. ఎంత ఘోరం! తల్లి ఉపదేశం ఎప్పుడు మేలే. ఏ తల్లి బిడ్డ పాడైపోవాలని ఎక్కడ మాట్లాడదు. ఆ బిడ్డ వృద్ధిలోకి రావటానికే ఆ తల్లి ప్రేరణ ఇస్తుంది. కనుక తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి అనే పదం అండర్లైన్ చేసుకోండి. ఉట్టి మాటలు కాదు, ముట్టి మాటలు కాదు, దేవోక్తి, oracle that his mother taught him. దేవోక్తిగా దాన్ని తీసుకున్నాడు. తల్లిని దేవుడిచ్చాడు కదా. ఆ తల్లి బోధిస్తుండగా ఆ యవన కుమారుడు విన్నాడు, గొప్పవాడయ్యాడు.
తల్లి తండ్రి యొక్క మాటలు సన్మానించి, గ్రహించి అంగీకరించండి. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మన జీవితాల్లో గుడ్ టీచర్స్ ఎవరైనా ఉన్నారంటే మన పేరెంట్స్. ఇప్పటికీ మా తల్లి డెబ్భై ఐదు సంవత్సరాలు నిండిపోయాయి అమ్మకి, నన్ను కూర్చోబెట్టుకుని చాలా మాటలు చెప్తుంది. ఇట్లా చేయాలి, ఇలా ఉండాలి, ఇలా చేయి, ఈ విధంగా చేయటం మంచిది. కనుక మీరు మీ బిడ్డలకు టీచ్ చేస్తున్నారా? ఇప్పుడు క్రిస్టియన్ సొసైటీ, క్రైస్తవ సమాజంలో లేనిది టీచింగ్. పేరెంట్స్ టీచ్ చేయట్లా పిల్లలకి. పిల్లలు ఇష్టమైనట్టు తిరుగుతున్నారు, డిసిప్లిన్ లేదు. కాబట్టి క్రైస్తవ సమాజం వృద్ధిలోకి రావటం లేదు. యవనస్తుల బలం నిర్వీర్యమైపోతారు, పాడైపోతున్నారు. ఇంటిలో తల్లి యొక్క మౌనం బిడ్డలకు శాపంగా పరిగణమిస్తోంది. నేను ముగిస్తున్నాను. మీ తల్లి మాట వినండి, ఆమె బోధ గైకొనండి.
మనము ఇంతవరకు Right Reverend Doctor Karupati Shanth Sagar గారి ద్వారా సామెతల గ్రంథాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభువు నందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారులు ఏలూరు తూర్పు వీధి వాస్తవ్యులు సూరిశెట్టి శ్రీనుబాబు సుజాత దంపతులు, కుమార్తె సౌమ్య, కుమారుడు పవన్ కుమార్. దేవుడి కుటుంబాన్ని దీవించును గాక. ప్రార్థిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన శ్రీనివాస్ సుజాత గారులను దీవించండి, సౌమ్య పవన్లను దీవించండి. మా ప్రేక్షకులకు మీరు ఇచ్చిన వాక్యం కొరకు కృతజ్ఞతలు యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.